Friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి కాలీఫ్లవర్ క్యాబేజీ పకోడీ కర్రీ అండి. 1 కప్ కాలీఫ్లవర్, 1 కప్ క్యాబేజీ తీసుకొని వాష్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ పెప్పర్ పౌడరు, కొంచెం కరివేపాకు, కొంచెం 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ కప్ మైదా వేసుకొని బాగా కలిపి పకోడా ముద్దలా కలిపి పెట్టుకోవాలండి దాన్ని. ఈ మా కూతురండి కలిపేది, అది చాలా స్లో అండి పనులు, అందుకని అండి నేను చేసేసుకున్నాను తర్వాత ప్రాసెస్ అంతా. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. బాగా హీట్ అయ్యాక కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ క్యాబేజీ పకోడాని దాంట్లో వేసుకొని ఫ్రై చేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చపాతీలోకి తినొచ్చు, లేదంటే వెరుం స్నాక్స్ లాగా ఆనియన్ చాప్ చేసుకొని వేసుకొని తినొచ్చండి. ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవాలండి. ఇంకొక ఇది వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని పట్టా, లవంగా, చిల్లీ, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని దానిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మీకు తగినంత ఉప్పు వేసుకోండి, మీకు తగినంత స్పైసెస్ వేసుకోండి. పెప్పర్ 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, ధనియా పౌడర్ 1 స్పూన్, కారం 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు 2 టమోటాలు ప్యూరీ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని 2 టమోటాలు ప్యూరీ చేసుకొని దాన్ని ఆనియన్ ఫ్రై అయిన దాంట్లో వేసుకొని అది పచ్చి స్మెల్ పోయేదాకా ఒక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. పచ్చి స్మెల్ పోయిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని దాన్ని ఫ్రై అయిన ఆనియన్ పేస్ట్లో వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం సోయా సాస్, కొంచెం చిల్లీ సాస్, కొంచెం వెనిగర్, కొంచెం టమోటా కెచప్ వేసి బాగా ఫ్రై చేసి హాఫ్ స్పూన్ షుగర్ వేసుకోవాలండి. కొంచెం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పట్టుకున్న ఈ పకోడా వేసి దాంట్లో బాగా కలిపి కుక్ చేయాలండి. ఒక 5 మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి.
ఇది చాలా బాగుంటుందండి చపాతీలోకి, ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. ఇది మన రోడ్ సైడ్ బండ్ల మీద తీసుకుంటాం కాలాన్, అదేనండి ఇది. ఇది నా లాంగ్వేజ్లో కాలీఫ్లవర్ పకోడా కర్రీ అండి. Chapati and cauliflower pakoda curry is ready. Bye friends.